నమస్తే, బయోఫ్యాక్టర్ సమర్పించు నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రైతు సోదరులకు శుభోదయం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకు అందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. ఫ్రీ రేంజ్లో నాటుకోళ్లను పెంచుతూ లాభదాయకమైన ఆదాయాన్ని ఆర్జిస్తున్న రంగారెడ్డి జిల్లాకు చెందిన యువ రైతు వాసు విజయగాథను ఇవాల్టి మన నేలతల్లి కార్యక్రమంలో తెలుసుకుందాం పదండి. ఒకప్పుడు గ్రామంలో చిన్న సన్నకారు రైతులు, భూమి లేని వ్యవసాయ కూలీలు, మహిళలు నాటుకోళ్ల పెంపకాన్ని ఒక వ్యాపకంగా చేపట్టి ఉపాధి పొందేవారు. అయితే ప్రస్తుతం మారుతున్న పరిస్థితుల నేపథ్యంలో వ్యవసాయం ఒక్కటే లాభసాటి కాదని గ్రహించిన రైతులు తక్కువ పెట్టుబడితో అధిక ఆదాయాన్ని ఆర్జించి పెట్టే నాటుకోళ్ల పెంపకాన్ని చేపట్టి తమ జీవన ప్రమాణాలను మెరుగుపరుచుకుంటున్నారు. కరోనా కాలంలో నాటుకోళ్లకు, గుడ్లకు బాగా గిరాకీ పెరిగింది. ఆరోగ్యంపై పెరిగిన శ్రద్ధ, నాటుకోళ్లు సహజసిద్ధంగా పెరుగుతాయని, మంచి రుచి ఉంటుందని వాటిని ఆహారంగా తీసుకునేందుకు వినియోగదారులు ఆసక్తి చూపుతున్నారు. పెరుగుతున్న గిరాకీ దృష్ట్యా నాటుకోళ్ల పెంపకం వైపు యువ రైతులు అడుగులు వేస్తున్నారు. రంగారెడ్డి జిల్లా యాచారం మండలం నల్లవెల్లి గ్రామానికి చెందిన వాసు నాలుగెకరాల మామిడి తోటలను లీజుకు తీసుకుని నాటుకోళ్లను పెంచుతున్నాడు. లాభదాయకమైన ఆదాయాన్ని ఆర్జిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నాడు.
నమస్తే అండి, నా పేరు వాసు, నల్లవెల్లి గ్రామం, యాచారం మండలం, రంగారెడ్డి డిస్టిక్ మాది. మాల్ గ్రామంలో మామిడి తోటలో నాటుకోళ్ళు పెట్టడం జరిగింది. నేను నాటుకోళ్ళు అంటే టోటల్గా కంప్లీట్గా ఆర్గానిక్ పద్ధతిలో పెడతానండి. నేను మామూలుగా సద్దలు, జొన్నలు, వడ్లు అలాంటివి వేసి, అంటే థర్టీ పర్సెంట్ అదే వేస్తాను, సెవెంటీ పర్సెంట్ బయట తిరుగుతాయండి. మొత్తం టోటల్గా కంప్లీట్గా బయట తిరుగుతాయండి. నాటుకోళ్ళు పెట్టడానికి మెయిన్ కారణం ఏంటంటే, నేను ఆ జనాలకు మంచి ఒక ఆర్గానిక్ ఫుడ్ ఇవ్వడానికి నేను స్టార్ట్ చేయడం జరిగింది. హెల్త్ పరంగా బాగుండాలని స్టార్ట్ చేయడం జరిగింది. చాలా రోజులు బయ ప్రైవేట్ జాబ్ చేశాను. యాక్చువల్లీ ఇది ఇది స్టార్ట్ చేయడానికి కారణం ఏంటంటే, కంప్లీట్గా హెల్త్ పరంగా నాకు ఒక జస్ట్ ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ నేను ఈ కోళ్ళు పెట్టాలని ఆలోచన వచ్చింది. అంటే మధ్యలో వీలు కాక ప్రైవేట్ అక్కడికి బయట వర్క్లో ఉండి టైం దొరకక ఆ వర్క్ ఏ వర్క్ ఉండి టైం దొరకక ఇప్పుడు స్టార్ట్ చేయడం జరిగింది. ఫస్ట్ ఒక నలభై కోళ్ళతో స్టార్ట్ చేశానండి. ఇప్పుడు ఒక సెవెన్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. అంటే బా ఇంచుమించు ఒక రెండు వందల కోళ్ళు ఈ మధ్యలో ఒక టూ మంత్స్ నుంచి అమ్ముతున్నాను. ప్రజెంట్గా అయితే బాగుందండి ఇది. నాటుకోడి అంటే బా మనకు పూర్వకాలంలో మన ఇండ్ల దగ్గర పెంచుకునే కోళ్ళు అండి ఇవి. నేను ఇది కూడా ఏంటంటే ఫామ్లో పెంచకుండా, ఫామ్లో పెంచితే దీనికి ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయేమని చెప్పేసి టోటల్ సహజ సిద్ధంగా టోటల్ నాలుగు ఎకరాలు మొత్తం కంప్లీట్గా తిరిగే ఫ్రీ రేంజ్గా తిరుగుతాయండి. ఇక్కడ మామూలుగా కొండలు ఉంది, బయటకు వెళ్తుంటాయి. అక్కడ మామూలుగా అవే గుడ్లు పెట్టి అవే పొదుగుపడి పిల్లలు తీసి అవే పెంచుతాయండి. నేను ఆ విధంగానే పెంచుతున్నాను. నేను పిల్లలు తీసుకురావడం ఉండదు. చాలా మొత్తం ఆంధ్ర తెలంగాణలో చాలా వరకు అంటే యూట్యూబ్లో కూడా సెర్చ్ చేసి చాలా వరకు సెర్చ్ చేసిన అంతా మామూలుగా ఫామ్లో పెంచి ఇట్లా పెంచడమే జరుగుతుందండి. ఇట్లా ఫ్రీ రేంజ్లో అనేది చాలా రేర్గా ఉంది, చాలా రేర్గా ఉంది. కాబట్టి నేను అసలు అంటే ఇది ఒక నేను కంప్లీట్గా ఫ్రీ రేంజ్ పెంచాలనే ఉద్దేశంతో ఇంకా ఫోర్ ఎకర్స్ మామిడి తోట లీజుకు తీసుకొని ఇలా ఫ్రీ రేంజ్ కంప్లీట్గా ఫ్రీ రేంజ్ అండి, ఫ్రీ రేంజ్లో తిరుగుతుండే. అంటే దానికి ఎలాంటి డిసీజ్ కానీ మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ రాదండి. ఒకవేళ వస్తే మాత్రం ఇలా మామూలుగా ఇలా పక్షులు, పిట్టలు కానీ, ఇట్లా మామూలుగా ముంగీసలు కానీ, కుక్కలు కానీ ఈ విధంగా కొంచెం చాలా వరకు మైనస్ అయింది. అంటే నేను కుక్కల వల్ల కానీ జర కొంచెం జాలి, ఇంతకుముందు జాలి లేకుండే ఇప్పుడు జాలి మొత్తం గ్రీన్ నెట్ మొత్తం టోటల్గా నాలుగు ఎకరాలు జాలి వేసుకుంటున్నాను ఇప్పుడు. ఇప్పుడు ఇది ఒకటి వేసుకుంటే నేను కొంచెం అంటే కుక్కల బాధ కానీ మనుషుల బాధ కానీ కొంచెం కవర్ అవుతుందని నేను చేస్తున్నానండి. ఇంకా కూడా నేను అంటే నాకు అంటే ప్రతి మూమెంట్ అబ్జర్వ్ చేసుకుంటూ ఉన్నాను. ప్రతి మూమెంట్ అంటే నేను అంటే ఒక్కొక్క ప్రాబ్లం వచ్చినప్పుడు దానికి ఏ విధంగా సాల్వ్ చేసుకుని రావాలి, నేను దానికి ఎట్లా అయితే కవర్ అంటే మనం దాన్ని డెవలప్మెంట్ చేయగలము అంటే ఇంకా ఇంకా కూడా చాలా చేయాల్సినవి ఉన్నాయి. ఇంకా కొంచెం ఇంకొక అంటే ఇప్పుడు జస్ట్ నాది ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్ అంటే ఒక టెన్ మంత్స్ అవుతుంది. నేను ఇంకొక ఫోర్ సిక్స్ మంత్స్లో మ్యాక్సిమం నేను కొంచెం ఇంకా డెవలప్ చేయాలని ఇంకా గట్టిగా ప్రయత్నం చేస్తున్నాను.
నలభై కోళ్లతో ప్రారంభించి ప్రస్తుతం ఏడు వందల కోళ్లు పెంచుతున్నాడు ఈ యువ రైతు. ప్రారంభంలో ఎన్నో ఒడిదుడుకులు, అవగాహన లేమి కారణంగా సమస్యలు ఎదురయ్యాయి. అయినా తన పట్టుదలను వదలకుండా ముందుకు సాగాడు. ఎలాంటి సమస్య వచ్చినా దానికి పరిష్కారాన్ని వెతుకుతూ పెంపకంపై మరింత అవగాహన పెంచుకున్నాడు. బాయిలర్ కోళ్లు, నాటుకోళ్ల పెంపకానికి మధ్య చాలా తేడా ఉంటుందని వాసు చెప్తున్నాడు. బాయిలర్ కోళ్లు నలభై ఐదు రోజుల్లో పెరుగుతాయి. అవే నాటుకోళ్లు పెంచేందుకు ఐదు నుంచి ఆరు నెలల సమయం పడుతుందంటున్నాడు. ప్రస్తుతం తాను ఫ్రీ రేంజ్లోనే నాటుకోళ్లను పెంచుతున్నాడు. వీటికి దాణాగా ముప్పై శాతం సజ్జలు, జొన్నలు, వడ్లను పెడుతున్నాడు. మిగతా డెబ్బై శాతం దాణాను కోళ్లు తోట నుంచి సహజ సిద్ధంగా సేకరిస్తాయి.
ఇంచుమించు ఒక వన్ మంత్ వరకు నేను తిరిగితే మాత్రం ఒక ఫార్టీని కలెక్ట్ చేయగలిగినాను. ఆ ఫార్టీని తీసుకొచ్చి ఇప్పుడు ఈ ఆ ఫార్టీని మామూలుగా చిన్న షెడ్ వేసేసుకుని అట్లా అంటే ఫస్ట్ ఒక చిన్న షెడ్ వేసుకుని దాన్ని కొంచెం పెంచి ఇంకా కొంచెం పెంచి అంటే కోళ్ళు పెరుగుతూ ఉంటాయి. ఆ ఫార్టీ కోళ్ళు ఇంకా డెవలప్ అవుతూ ఉంటే డెవలప్ అవుతూ ఉంటే మెల్లమెల్ల మెల్ల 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 పెంచుకుంటూ పోయినాను. ఈ ఇట్లాంటి ముంగీసలు, కుక్కలు, ఈ పిట్టలు, పైన పక్షులు ఇలాంటివి అటాక్ చేసే తప్ప దీంట్లోకి అంటే వేరే విధంగా అంటే డిసీజ్ అనేది చాలా రేర్గా అండి. అంటే ఇంకోటి విలేజ్లలో అంటే కంపల్సరీ ఒకదానికి అంటే మనం ఇంట్లో తీసుకొచ్చింది ఏదన్నా బయట పడేయడం కానీ ఒకదానికి వచ్చిందంటే ఇంకో దానికి ఇంకో దానికి అట్లా అటాక్ అవుతుంది. ఇదేంటంటే మనం కంప్లీట్గా తోటలో ఉన్నాం కాబట్టి అంటే వేరే కోడి మన దగ్గరకు రాదు కాబట్టి ఇది హండ్రెడ్ పర్సెంట్ అంటే వేరే డిసీజ్ తగలకుండా ఉంటుంది. అంటే నేను గమనించిన దాన్ని బట్టి, నా అబ్జర్వేషన్ దాన్ని బట్టి. ఎందుకంటే మామూలుగా ఏదన్నా ఒకదానికి డిసీజ్ వస్తే మాత్రము అంటే వేరే దానికి ఏం ప్రాబ్లం ఉండదు. అదే షెడ్లలో అయితే ఖచ్చితంగా ఒక్కదానికి డిసీజ్ వచ్చిందంటే అన్నిటికీ డిసీజ్ అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది ఏంటంటే న్యాచురల్ ఉంటుంది కాబట్టి ఈ అంటే ఈ ప్రకృతి ఈ గా ఈ వాతావరణం వలన మరి ఏ విధంగానో కానీ అంటే నేను నాకు తెలిసిన విషయం, నేను అబ్జర్వ్ చేసినట్టు విషయం ఏంటంటే నేను అవి ఎలాంటి డిసీజ్ వేరే దానికైతే ప్రాబ్లం లేదు. ఒకవేళ ఉంటే చిన్నపిల్లలు కోళ్ళు పొడుచుకోవడము దానికి ఆ విధంగా జరుగుతుంది. అంటే నేను దాన్ని కూడా కొంచెం ఏ విధంగా సపరేట్ చేస్తే బాగుంటుందనే ఆలోచనతోటి ఇప్పుడే ఈ మధ్యలోనే నేను అంటే వేరే షెడ్ వేయడం కానీ, పిల్లల కోళ్ళు సపరేటు, పొదుగు సపరేటు, పెద్దవి సపరేటు, ఇదే విధంగా చేయాలని నాకు ఒక అంటే నేను ఈ మధ్యలో అనుకుంటాను. చేయ ఇంకా చేయాలి చేయాల్సింది చాలా ఉంది నా నాలో. అంటే స్టార్టింగ్ మనం ఏమనుకుంటామంటే మీన్ నేను కూడా ఎట్లా అనుకున్నా అంటే అసలు చిన్నతోటి స్టార్ట్ చేద్దామని అనుకుంటే అది అంటే అది పెరుగుతూ ఉంటే కొంచెము అంటే నాకు కూడా ఒక ఐడియా వస్తుంది అనమాట. అంటే ఎట్లా అబ్జర్వేషన్ ప్రతిదీ మనం అబ్జర్వేషన్ చేసుకొని నేను ముందుకు వెళ్తూ ఉన్నాను.
పెంపకం ప్రారంభించే ముందు రెండు తెలుగు రాష్ట్రాల్లోని చాలా ఫార్మ్స్ను సందర్శించి అక్కడి పరిస్థితులను గమనించిన వాసు మిగతా వారికి భిన్నంగా కోళ్లను పెంచాలనుకున్నాడు. అందరిలా చిక్స్ కోసం బయట మార్కెట్పై ఆధారపడకుండా ముందుగా నలభై నాటుకోళ్లను ఏరి కోరి ఎన్నుకొని సేకరించాడు. వాటిని ఫ్రీ రేంజ్లో పెంచుతున్నాడు. కోళ్లు సహజ సిద్ధంగా పొదిగించిన పిల్లలతోనే పెంపకాన్ని విస్తరిస్తున్నాడు. ఇలా పెంచిన కోళ్లు ఆరు నుంచి ఏడు నెలలకు కోతకు వస్తాయంటున్నాడు వాసు. మార్కెట్లోనూ మంచి ధర పలుకుతోందని చెప్తున్నాడు.
దానాకు మామూలుగా సద్దలు, జొన్నలు, వడ్లు ఇట్లాంటివి, పరము, చిన్న పిల్లలకు నూకల పరం వేస్తాను. అది మామూలుగా తవుడు పరము అవన్నీ కలిపి ఉంటుంది. ఈ నూకల పరము అవన్నీ వేసేస్తే మామూలుగా పిల్లలు సపరేట్. ఆనియను మామూలుగా టమాటాలు, పాలకూర అది కూడా నేను ఇక్కడే మా పొలంలోనే ఇక్కడ మా మడికట్లు ఉంటాయి, అక్కడ పండించి వేస్తాను. మ్యాక్సిమం బయట నుంచి కూడా కొనుక్కో బయట నుంచి తీసుకొస్తాను. అంటే మామూలుగా ఆనియన్ కానీ అవి కొనుక్కొస్తాను. టమాటాలు అలాంటి వేస్టేజ్ కూరగాయలు ఆకుకూరలు కానీ ఉంటే కూడా తీసుకొచ్చి మార్నింగ్ దాంట్లోకి వేస్తాను. ఇంకొకటి బయట సెవెంటీ పర్సెంట్ బయట తింటే థర్టీ పర్సెంట్ మా దగ్గర మేము వేయడం జరుగుతుంది. పిల్లలు పుట్టినప్పుడు మామూలుగా నూకల పరం సద్ద అదే పరము మిల్లులో పట్టించినప్పుడు తౌడు నూకలు అన్నీ మిక్స్ అయ్యి పరం వేస్తుంటాం అనమాట. చిన్న పిల్లలకు మాత్రం చిన్న పిల్లలకు మాత్రమే వేస్తాము. అదేవిధంగా మామూలుగా బెల్లం నీళ్ళు, పసుపు నీళ్ళు కొంచెం అంటే ఒక వన్ ఫిఫ్టీన్ డేస్ ఈ జాలీలో పెట్టేసి ఫిఫ్టీన్ డేస్ తర్వాత మామూలుగా వదిలేస్తాము. మామూలుగా అంటే డైలీ వస్తూ ఉంటాయి పిల్లలు, రెండు రోజులకు డైలీ అంటే డే బై డే అట్లా పిల్లలు వస్తూ ఉంటాయి. ఆ పిల్లలు ఇవి ఫిఫ్టీన్ డేస్ ఉంచేసి వదిలేసి ఆ చిన్న పిల్లల్ని ఈ జాలీలో వేసేస్తాం మొత్తం. బెల్లం నీళ్ళు అదే తాగడంతో మామూలుగా అరుగుదల కోసము బెల్లం నీళ్ళు ఎక్కువ ఇస్తామండి. బెల్లం నీళ్ళు, పసుపు నీళ్ళు, యాంటీబయాటిక్ అని చెప్పేసి పసుపు నీళ్ళు ఇస్తున్నాము. అంటే నేను అంటే ఇంత మాత్రమే కానీ వేరే మెడిసిన్ పరంగా అయితే ఇంతవరకు ఎలాంటిది ఇవ్వలేదు. మామూలుగా ఇది పౌల్ పాక్స్ పౌల్ పాక్స్ అంటే కొన్ని పెద్ద దాంట్లోకి వచ్చినాయి కానీ అది దానంతలో అదే కవర్ అయింది. మామూలుగా అంటే పసుపు నూనె కలిపి రుద్దినాము. దా అదే మేము అంటే దానికి వేరే విధంగా అయితే ఎలాంటి మెడిసిన్ ఇవ్వలేదు ఇంతవరకు. అంటే నేను ఇంకా నాకు నేను చాలా వరకు తెలుసుకోవాలి నేను కూడా బయట. అంటే ఫస్ట్ నేను నలభై ఐదు తెచ్చిన అవే మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇప్పుడు ఒక సెవెన్ హండ్రెడ్ ప్లస్ ఉన్నాయి, సెవెన్ హండ్రెడ్ ప్లస్ ఉన్నాయి. అంటే ఆల్రెడీ టూ హండ్రెడ్ వరకు అమ్మేసిన. అంటే కొంచెము చాలా వరకు కొంచెం మైనస్ అయింది. అంటే చాలా కోళ్ళు చాలా పోయినాయి, దగ్గర దగ్గర లక్ష రూపాయల పైన వాళ్ళు కోళ్ళు చాలా అంటే కుక్కలు కానీ ఇట్లాంటివి జాలి లేనప్పుడు పోయి పోయినాయి అనమాట. ఇది ఇప్పుడు ప్రజెంట్గా అయితే ఒక సెవెన్ హండ్రెడ్ చిన్నవి పెద్దవి కలిపి ఒక సెవెన్ హండ్రెడ్ కోళ్ళు ఉన్నాయి. మన గ్రామ మన పూర్వకాలంలో ఉన్నటువంటి కోళ్ళు కాబట్టి ఇది మామూలుగా ఒక కోడి వచ్చేసి మామూలుగా పెట్ట one point five, one point six, one point eight ఆ విధంగా ఉంటుంది. వన్ పాయింట్ ఫైవ్ నుంచి వన్ పాయింట్ టూ ఆ విధంగా ఉంటుంది. అంటే పుంజు పుంజు వచ్చేసి maximum two point two, two point three maximum అంతవరకు ఉంటుంది. వన్ పాయింట్ ఫైవ్ నుంచి కూత అంటే సెవెన్ ఎయిట్ మంత్స్లో పు పుంజు కటింగ్కి వస్తుంది. సిక్స్ మంత్స్ తర్వాత పిట్ట ఎగ్ లేయింగ్ స్టార్ట్ చేస్తుంది. ఎగ్ అంటే ఒక్కొక్కటి ట్వంటీ పెడుతుంది, ఇరవై పెడుతున్నాయి, పద్దెనిమిది పెడుతున్నాయి, అంటే పదహారు ఆ లెవెల్గా అంటే ఒక్కొక్క కోడి ఒక్కొక్క విధంగా పెడుతుంది అనమాట. అసిల్ క్రాసింగ్ అని అది వెయిట్ మరీ ఎక్కువ ఉంటుంది. మామూలుగా two K G, three K G, three and half K G, four K G వరకు కూడా అసిల్ కానీ అసిల్ క్రాసింగ్ అని మామూలుగా అదే గవర్నమెంట్ వాళ్ళు తయారు అదే సైంటిస్టులు అంటే గ్రామప్రియ, వనరాజ, గిరిరాజ, రాజశ్రీ ఇవన్నీ రకరకాల కోళ్ళు చాలా ఉన్నాయి. అవి ఎంత వెయిట్ ఎక్కువ ఉంటుంది అంటే నేను ఇది వెయిట్ చాలా తక్కువ ఉంటుంది. వాస్తవానికి ఏంటంటే అసలు మంచి ఫుడ్ జనాలకు ఒక మంచి ఫుడ్ అందియాలనే ఉద్దేశంతో నేను ఈ ఫీల్డ్లో రావాల్సి వచ్చింది. అంటే ఆర్గానిక్ పద్ధతిలో. ఇంకొకటి ఏంటంటే నెక్స్ట్ ఇంకొక ఇంకెవరైనా సరే ప్రతి ఏ బిజినెస్ పెట్టినప్పుడు కూడా మంచి అంటే పక్క మనిషికి మంచి ఫుడ్ అందియాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేయండి. వాస్తవానికి నేను ఇది స్టార్ట్ చేసి కూడా మామూలుగా చిన్న అంటే ఎకనామికల్గా కూడా కొంచెం చాలా అంటే ఇంక సంవత్సరం దగ్గరికి సంవత్సరం తర్వాతనే ఇన్కమ్ వస్తుందని నాకు తెలుసు. సంవత్సరం తర్వాతనే ఆశించాలనే ఉద్దేశంతో నేను స్టార్ట్ చేయడం. ఏంటంటే మధ్యలో చాలా విధాలుగా నాకు ప్రాబ్లమ్స్ వచ్చినాయి. అంటే నా ఎక్స్పెండిచర్ పరంగా కానీ, అంటే మామూలుగా ఇంట్లో ఖర్చులకు అవన్నీ ఖర్చులు కూడా పరంగా కానీ, ఇంకొకటి ఏంటంటే నా ఫ్రెండ్స్ కూడా చాలా వరకు హెల్ప్ చేయడం జరిగింది. అంటే ఫ్రెండ్స్ కూడా అంటే వాళ్ళ సహకారంతో నేను కొంచెం ముందుకు ఇప్పటి వరకు అయితే ఇంకా ముందుకు నడు అది సాగిపోతూ ఉన్నది. ఇంకా అదే నాకు అంటే ప్రజెంట్గా ఇంకొక ఇప్పుడు ఈ వన్ మంత్ టూ మంత్స్ నుంచి నాకు కొంచెం ఇన్కమ్ అనేది చిన్న మెల్లమెల్లగా స్టార్ట్ అవుతుంది. ఇంకొక నాకు అంటే కొంచెం డెవలప్ కావడానికి ఇంకొక సిక్స్ మంత్స్ తర్వాత కొంచెం అంటే ఆటోమేటిక్గా కొంచెం సక్సెస్ అనేది కనిపిస్తుందని అనుకుంటున్నాను నేను. ఫస్ట్ ఒక షెడ్ వేసుకున్న షెడ్లు పెంచుకోవడం కానీ, జాలీలు తెచ్చుకోవడం కానీ, అంటే మామూలుగా దానం ఈ దానికి కానీ ఇవన్నీ కొంచెం ఎక్స్పెండిచర్ వస్తుందండి. ఇది మరీ అంత తక్కువకైతే కాదు, అంటే హండ్రెడ్ పర్సెంట్ లాభదాయకం. అంటే మనం ఒక ఫస్ట్ తెచ్చినప్పుడు కొంచెం ఒక నలభై కోళ్ళు కాబట్టి ఇప్పుడు నాకు ఇప్పుడు ఏడు వందల కోట్లు అంటే ఇంచుమించు ఒక ఫైవ్ సిక్స్ ల్యాక్స్ అంటే ప్రాపర్టీ పెరుగుతున్నట్టే. అంటే ఇంకొక టూ థౌజండ్ కోళ్ళు అంటే ఒక దగ్గర దగ్గర పది పన్నెండు లక్షలు ప్రాపర్టీ అంటే వస్తుంటుంది. మామూలుగా పుంజు సిక్స్ ఎయిట్ హండ్రెడ్ పెట్ట సిక్స్ హండ్రెడ్. ఇంకోటి ఏంటంటే ముందు ముందు కూడా అంటే ఎక్కువ చేసిన తర్వాత కొంచెం నేను మార్కెట్లో అందరికీ రీజనబుల్గా దొరకాలని కూడా ప్రయత్నం చేస్తున్నాను, రీ రీజనబుల్గా అందియాలని.
సహజ సిద్ధంగా పెరిగే నాటుకోళ్లకు ఎలాంటి టీకాలు వేయటం లేదంటున్నాడు ఈ పెంపకందారు. ఇప్పటి వరకు కోళ్లకు ఎలాంటి వ్యాధులు సోకలేదని చెప్తున్నాడు. అయితే పక్షులు, కుక్కల నుంచి రక్షణగా ఉండేందుకు పొలం చుట్టూ జాలి ఏర్పాటు చేసుకున్నాడు. ఇలా ప్రణాళికాబద్ధంగా కోళ్లను పెంచుతున్న ఈ పెంపకందారు తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు. ప్రభుత్వం కూడా ప్రోత్సాహం అందిస్తే మరింత మంది యువత ఈ రంగం వైపు అడుగులు వేసే అవకాశం ఉందంటున్నాడు.
ఇప్పుడు ఉన్నటువంటి యువత కూడా చాలామంది ఈ రంగంలో రావాలనుకున్న చాలామంది ప్రయత్నం చేస్తున్నారండి. ఎందుకంటే మనకు ఈ ఈ మన ఈ నాటుకోళ్ళు అంటే సహజ సిద్ధంగా పెరిగే కోళ్ళు చాలా ఫామ్లు రావాలని అంటే యువతగా కూడా గవర్నమెంట్ పరంగా ఒక అంటే ఒక ట్రైనింగ్ కానీ ఒక మామూలుగా ఏమంటారు ట్రైనింగ్ ప్లస్ అదే సబ్సిడీ పరంగా లోన్ కానీ ఎంకరేజ్మెంట్, గవర్నమెంట్ ఎంకరేజ్మెంట్ ఉంటే చాలామంది అన్ఎంప్లాయీస్ కూడా ఈ రంగంలో రంగంలో రావడానికి అంటే న్యాచురల్ ఫుడ్ కూడా బయట ఎక్కువ అందియాలని కూడా అంటే అవైలబుల్గా కూడా దొరికేటట్టుగా ఉంటుంది. కానీ మెయిన్ ఏంటంటే గవర్నమెంట్ పరంగా కొంచెం సహకారం ఉండి ఉంటే బాగుంటుంది నా ఒక ఉద్దేశం అండి. మా దగ్గర కోళ్ళు ఎట్లా ఉంటాయంటే మొత్తం కంప్లీట్గా కర్రల మీదనండి, చెట్ల మీద కర్రల మీద కర్రల మీద ఎందుకు ఎందుకు అంటే లోపల మొత్తం కర్రలు కట్టేసినాము. కర్రల మీద ఎందుకు పెడతామంటే ఆ కోడికి కాళ్ళు అది పడుకొని ఇలా కూర్చున్నప్పుడు మంచి కాళ్ళు అంటే బలంగా గట్టిగా స్టాండర్డ్గా ఉంటాయి. చాలామంది అదే ఊర్లలో అంటే మామూలుగా ఎక్కువ శాతం చెట్ల మీద ఉంటాయండి. ప్రతి ఇంటి దగ్గర చెట్ల మీద ఎక్కువ ఉంటాయి. గూళ్ళల్లో ఉంటాయి కానీ గూళ్ళల్లో దానికంటే చెట్ల మీద ఉంటేనే దానికి బాగుంటుంది. ఇంకొకటి మన దగ్గర ఎట్లా అంటే కోడి దాని లైఫ్ ఏ విధంగా అంటే జీవిస్తుందో అదే విధంగా టోటల్గా అదే విధంగా మన దగ్గర పెంచడం జరుగుతుంది. అంటే మామూలుగా చెట్టు దాని లైఫ్ ఎలాంటి చిన్న బందీయడం కానీ ఎట్లాంటివి మామూలుగా అదే దాన్ని పట్టుకోవడం కానీ ఎట్లా దానికి ఏ విధంగా దాని లైఫ్లో ఏ విధంగా బతకగలుగుతుందో అదే విధంగా వదిలేసి తిప్పేసి దాన్ని ఇష్టపూర్వకంగానే పెంచుతున్నాము. అంటే ఎక్కడ ఎలాంటి చిన్న ఇబ్బ బందీయడం కానీ ఎట్లాంటివి లేదు, ఫ్రీ రేంజ్ టోటల్గా దాని లైఫ్ ఏ విధంగా బతకగలుగుతుందో అదే విధంగా నేను పెంచడం జరుగుతుంది. కర్రలు మొత్తం టోటల్ మీద నైట్ అండ్ పెద్ద అన్ని కర్రల మీద, చిన్నవి మొత్తం గంపల్లా కింద కమ్మడం, పొదుగు సపరేట్, కర్ర చెట్ల మీద చాలా వరకు చెట్ల మీద కూడా పంతాయండి.
ఈరోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి బయోఫ్యాక్టర్ సమర్పించు నేల తల్లి కార్యక్రమం. నమస్తే.